హక్కు ఎక్కడ ఉంది జనసేనకు అని చెప్పి పోతిన మహేష్ చెప్పారు. ఏం చెప్తారు?
పోతిన మహేష్ మాటలకి మీకు చెప్పా, రాజకీయ నిరుద్యోగి, వరదల టైంలో రాలేదనే మాటలు అవాస్తవం. అమ్మిశెట్టి వాసు కొన్ని వేల మందికి భోజనాలు వండి వడ్డించాడు సొంత డబ్బులతో.
పవన్ కళ్యాణ్ గారు ఎలాగంటారు?
ఏనండి, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారండి అప్పుడు వెళ్ళడానికి? అప్పుడు వరదలో నువ్వు వచ్చావనుకో, నిన్ను చూస్తానికి వచ్చి ఇవే గోతులో పడి సస్తారని చెప్పి మీ మీడియా వాళ్ళు సెక్యూరిటీ దండం పెట్టి రావద్దంటే ఆయన డబ్బు పంపించాడే కానీ వాళ్ళకి కావాల్సిన సరుకులు కింది ఆయన కేడర్కి చెప్పి, కన్వీనర్లకి చెప్పి, నియోజకవర్గ ఇన్ఛార్జీలకి చెప్పి పంపించాడే కానీ ఆయన ఇవ్వలేదు రాలేదనే మాటలు ఏమి లేదండి. శ్రీరాముడు మీద కూడా ఇప్పుడు వచ్చి రాజకీయాల్లో తూర్పు నియోజకవర్గంలో శ్రీరాముడు నుంచుంటానంటే ఆయన తిరుగుబోతూ, ఆయన తాగుబోతు అని కూడా చెప్తారండి ఈ ప్రజలు. అలాంటి ఈడియట్ ఆఫ్ ఇండియా వాళ్ళు మాట్లాడిన మాటలకి నో వాల్యూ, తీసేయండి. నిన్న చూడండి 50 లక్షలు ఏంటండి నిజంగానే ఎవడో అంటున్నాడు, అకీరాకు కూడా 5 పైసలు ఉండకోకుండా చేస్తాడేమో. ఆ పవన్ కళ్యాణ్ కడుపున పుట్టడమే పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఆస్తి ఏమో రేపొద్దున ఎవరు చెప్పగలడు?
రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది? లా అండ్ ఆర్డర్
100% బాగుందండి. వీళ్ళు కూడా వెంటనే అరెస్టులు కాకోకుండా 5 నెలలకు 4 నెలలకు ఒకసారి అరెస్టులు చేయాలి. వచ్చిన కాడి నుంచి అరెస్టులు చేయటం, ఈ చేయటం తప్పనిసి ప్రభుత్వం చేసే పథకాలు తప్పుదారి పడుతున్నాయి అరెస్టుల మూలంగా. ఈ అరెస్టులకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు మీ ప్రింట్ మీడియా కానీ ఈ యూట్యూబ్ మీడియా కానీ. ఇలా కాకోకుండా ఆయన నేరం చేశాడని చెప్పి ఒక నెల నుంచే నాన్సుడు చేసేసి అరెస్టు అరెస్టు అరెస్ట్ అని చెప్పి ఆ తర్వాత అరెస్ట్ చేస్తే అది ఎక్కువ ఫోకస్ అవ్వదు. ఇవన్నీ మేము మీ మీడియాకి చెప్పే అంత టోన్ కాదు. అభివృద్ధి పథకాలు కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు, అవి కూడా మీరు సూపర్ 6లో భాగంగా అమలు చేయవలసిన అవసరం ఉంది. అవి మీరు చేస్తారు 100% అనేది అమలు అవుద్దండి, చేయకుండా ఉండడండి.
ఎలా ఉంది? సూపర్ 6 అమలు?
పేద ప్రజలే కావాలండి. అన్నీ
గల్లా ఖాళీ గల్లా ఖాళీ అయింది, గల్లా సహకరించలేదు
గల్లా ఖాళీ అయింది. మీరు ఆ మాట అంటాం తప్పండి.
చంద్రబాబు గారు అన్నారన్నమాట.
చంద్రబాబు గారికే చెప్తున్నా, నువ్వు మేధావనిగా నీకేసింది గల్లా ఖాళీ అయింది, మొత్తం 13 లక్షలు అప్పు చేసాడని నీకు తెలీదా? అప్పుడు నువ్వు ఎన్నికల ముందేగా నువ్వు చెప్పింది ఎన్నికల సంపద సృష్టిస్తా, పారిశ్రామికవేత్తలను తీసుకొస్తా, రాష్ట్రాభివృద్ధి చేస్తా, 2047 చేస్తా. నీ తీరు ఏంటో చెప్పు, ఏ విధంగా సంపద సృష్టిస్తున్నావో చెప్పు. నీకు తెలిసే కదా వచ్చింది. ఆ ఇల్లులో బాత్రూమ్ సరిలేదు, లేదు కిచెన్ సరిలేదు, సరుకులు లేవని తెలుసు. పేద ప్రజలకి ఎలా పెట్టాలని చెప్పి నువ్వు చెప్పావు ఆ రోజున. నీ మీద నమ్మకంతో లేదు పెద్ద ఆయన ఉన్నాడు, నిజాయితీ పరుడు ఉన్నాడు, ఇతని ముఖం చూసి సినిమా యాక్టరు నిజాయితీ పరుడు పవన్ కళ్యాణ్ ముఖం చూసి కేంద్రం నిధులిస్తుంది, ఆ డబ్బులను ఆయన సక్రమంగా నిర్వర్తిస్తాడనేది. అదేం లేకుండా జగన్ ఎలా ప్రతిదీ జగన్ మీద తప్పేనా? సంపద సృష్టించండి, పారిశ్రామికవేత్తలను తీసుకురండి, మీరు అడ్వర్టైజ్మెంట్లు కొన్ని ఆపి అదిగో ఎవిడెన్స్, అదిగో అభివృద్ధి, ఇదిగో ఇప్పుడున్న గ్రామీణాభివృద్ధి జరుగుతుంది, రోడ్లు జరుగుతున్నాయి, అమరావతి నిధులు పనులు జరుగుతున్నాయి, పోలవరం జరుగుతున్నాయి, ఇట్లా రైల్వే జోను వచ్చింది, ఇట్లా అదిగో ఎవిడెన్స్, ఇదిగో ఇది. ఆ తర్వాత తరుడు ఏంటంటే అదిగో అరెస్టు.
అది నేరం చేశాడు, అరెస్ట్ చేశాడు. అంతేగాని కక్ష సాధింపు అనేది ఈ ప్రభుత్వం మీద పడకూడదండి. పడితే అది కూడా ఒక విధమైన ప్లస్ పాయింట్ అవుద్ది ఎవరికి? ప్రతిపక్షానికి. అది ఒకటి గుర్తుపెట్టుకుని చక్కగా సక్రమంగా చేసుకోవాలి. నేరస్తులు అందరూ జైలుకి వెళ్ళాలి. కులాలు మీరు ఆలయించొద్దు, అందరినీ లోనకు తొయ్యండి.